Hello అండి, అందరికీ నమస్కారం. యూనివర్స్ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఇవాళ మనం మాట్లాడుకోబోయే అంశం పంచమహాభూతాలు మన శరీరానికి సంబంధించినంత వరకు యూనివర్స్కి మనం కనెక్ట్ అవ్వడానికి ఏమైనా సంబంధం ఉందా, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయం గురించి అండి. ఏదైనా సంపూర్ణంగా తెలుసుకుంటేనే అందులో మనకి క్లారిటీ ఉంటుంది. మనం ఏమిటో మనకి క్లారిటీ ఉంటే మనం ఎలా అడగాలి అనే దాని మీద మనకు క్లారిటీ ఉంటుంది. కనుక క్లారిఫికేషన్ కోసం నేను క్లియర్గా అందరికీ అర్థమయ్యేలాగా చెప్పడానికే నేను ఒక్కొక్క అంశాన్ని ఎంచుకొని చెప్పడం జరుగుతుందండి. పంచభూతాలు మన మానవ శరీర నిర్మితమే పంచభూతాత్మకమైనటువంటిది అన్నది మనకు వేరే చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే. ఈ పంచభూతాలు మన తాలూకా శరీరం మరణించిన తర్వాత, అంటే దాని తాలూకా జీవ జీవశక్తి మరణించడం అంటే ఏంటండి, జీవశక్తి కోల్పోవటం. అంటే యూనివర్స్ నుంచి మనకి ధారాపాతంగా పడేటటువంటి జీవశక్తి ఏదైతే ఉందో ఆ జీవశక్తిని మన శరీరం రిసీవ్ చేసుకోవడం ఆగిపోతుంది. అలా ఆగిపోవడాన్నే మనం మరణంగా భావిస్తాం, మరణంగా చెప్పుకుంటాం. ఇది అంతర్లీన అర్థం, అందరికీ తెలియదు. అంటే సామాన్య ప్రజానీకానికి ఇది తెలిసే అవకాశం లేదు. అయితే యూనివర్స్ నుంచి ధారగా కురిసేటటువంటి ఆ జీవశక్తిని శరీరము ఎప్పుడైతే అబ్జార్బ్ చేసుకోవటం అంటే ఇంకించుకోవటం, తీసుకోవటం, దాన్ని రీప్రొడక్టివిటీలోకి మార్చుకోవటం ఎప్పుడైతే కట్ అయిపోయిందో అప్పుడు శరీరంలో జీవక్రియలన్నీ ఆగిపోతాయి క్రమంగా. ఆగిపోయిన తర్వాత శరీరం అచేతనమవుతుంది. కనుక చేతన అంటే కదలి కదలిక, ఆ చేతన శక్తి ఎప్పుడైతే పోయిందో మరణించినట్టుగా కన్ఫర్మ్ చేస్తారు.
సో ఇటువంటి విషయాల్లో పంచమహాభూతాలు, గాలి, మనం తీసుకునేటటువంటి శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్, ఈ రెండు గాలి. మనం పంచభూతాల్లోనే ఉన్నాం, పంచభూతాలు మనలో ఉన్నాయి. జఠరాగ్ని ద్వారా అగ్ని శరీరంలో ఉంది. మనం ఎంత భయానకమైన పదార్థాన్ని తిన్నా సరే దాన్ని స్మాష్ చేసి పారేస్తుంది. అటువంటి ఎన్ని ఎన్ని రకాలైనటువంటి అంశాలు చిన్నతనం నుంచి కూడా మనం అన్నప్రాశన అయిన దగ్గర నుంచి, విదేశాల్లో అయితే ఇంకేదో ప్రాశన అయిన దగ్గర నుంచి అన్నీ కూడా మా ప్రపంచ మానవుడు తినే ఆహారం ఎటువంటిదైనా కానీ దాన్ని జీర్ణం చేసేటటువంటి జఠరాగ్ని, అగ్ని రూపంలో మన అగ్ని ఉంది మనకి. జఠరాగ్ని లోపల ఉండే వేడి, ఆ వేడి ఎప్పుడైతే చల్లబడిపోయిందో మరణానికి సూచన. అట్లాగే ఆ వేడి ఎప్పుడైతే తగ్గిపోయిందో అది చచ్చుబడిన అంగాలకి సూచన, అంతే కదండి. అట్లాగే జీవం తగ్గిపోతున్నట్టు సూచన. చల్లబడిపోయి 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 రక్తం గడ్డ కట్టడం, అదే కదండి మరణం తర్వాత జరిగేది. సో అగ్ని మనకి కోఆపరేట్ చేయకపోయినా అంతే జరుగుతుంది. అండ్ then water, water ఎప్పుడైతే నీరు నీరు ఎప్పుడైతే నీ నీరు మన శరీరంలో నీరు ఉంటుంది, నీరు ఉండబట్టి మనం ఇలా ఉండగలుగుతున్నాం. నీటి పాత్రను విస్మరించలేని పాత్ర, అందరికీ తెలిసిన విషయమే. ఆ నీరు ఎప్పుడైతే అస్తవ్యస్తం అవుతుందో బాడీలో, అంటే కిడ్నీస్ ద్వారా ఫిల్టరేషన్ కరెక్ట్గా జరగకపోయినా, తర్వాత వాటరు శరీరంలో అన్ని ప్రక్రియల్ని దాటుకుంటూ ఎప్పుడైతే మర్మాంగాల ద్వారా యూరినేషన్ ద్వారా బయటికి వెళ్ళకపోయినా, స్పష్టంగా జరగకపోయినా అక్కడితో వాటరు పా పాదాల్లోనూ శరీరంలోనూ చేరి ఉబ్బిపోతుంది. ఆ విధంగా వాటర్ని కూడా మనం కలిగి ఉంటాం, పంచభూతాల్ని మనం కలిగి ఉంటామండి. మట్టిలోంచి వచ్చింది మనది ప్రాణం. ఇటువంటి అన్ని విషయాల్ని, పంచభూతాల్ని మనము లోపల ఉంచుకుంటాం. వాయువు, నీరు, నిప్పు, నేల, అగ్ని, ఈ ఐదు కూడా మనలో ఉన్నాయి. అంచేత పంచభూతాత్మకమైన ఈ శరీరం మరణించిన తరువాత దహించ దహించినప్పుడు పంచభూతాల్లోనూ కలిసిపోతుంది. వాయువు వాయువులోనూ, ఎక్కడి నుంచి వచ్చింది తిరిగి అక్కడికి వెళ్ళిపోతుంది. సో ఎక్కడికి వెళ్ళిపోతుంది? యూనివర్స్లోకి వెళ్ళిపోతుంది, విశ్వాంతరాళాల్లోకి వెళ్ళిపోతుంది. అలా విశ్వాంతరాళాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత పిప్పి లాంటి ఈ చివికిపోయినటువంటి ఈ దేహము, ఈ మధ్య అంత నశించినటువంటి దేహము, తర్వాత ఎముకలు, ఇవన్నీ కూడా అందులో నాశనమై కలిసిపోతాయి, మట్టిలో కలిసిపోతాయి. ఈ రకంగా జరిగేటటువంటి ఈ ప్రక్రియలో మనలో ఉన్న పంచభూతాల్ని మనం ఎందుకు యాక్టివేట్ చేసుకోకూడదు? అలా యాక్టివేట్ చేసుకోగలిగినప్పుడు మనకు అద్భుతాలు శరీరంలో చోటు చేసుకుంటాయి.
ఎటువంటి అద్భుతాలు చోటు చేసుకుంటాయి అంటే మనిషి మనిషి మనీషి అవుతాడు, మహర్షి అవుతాడు, ఋషి అవుతాడు, సాధకుడు అవుతాడు, సాధు అవుతాడు. అంటే ఇంత గడ్డాలు మీసాలు పెంచుకొని వెళ్ళవని అవసరం లేదండి. ఇప్పుడు నాకులాగా మేకప్ వేసుకుని, మీ భాషలో టన్నుల కొద్దీ మేకప్ వేసుకుని, నచ్చిన బట్టలు కట్టుకుని, మనకి నచ్చినట్టుగా ఉంటూ కూడా రాజయోగంలో ఉంటూ కూడా సన్యాస మార్గంలో ఉండొచ్చు. అసలు సన్యాస మార్గం అంటే ఏంటి? పరిత్యజించడం. సర్వ సంగములు, సంగము అంటే కోరిక, ఆ సంగములన్నింటినీ పరిత్యజించటం. సర్వము అంటే సమస్తమైన కోరికలు. అందువల్ల ఒక మనిషి గురించి చెప్పాలి అని అంటే యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఉంటాడు. ఏ మనిషి అయినా కనెక్ట్ అయ్యి ఉంటాడు. ఎట్లా కనెక్ట్ అయ్యి ఉంటాడంటే ఇట్లా కనెక్ట్ అయ్యి ఉంటాడు. అటువంటప్పుడు కొత్తగా కనెక్ట్ అవ్వడం ఏంటి? నో, కొత్తగా కనెక్ట్ అవ్వడం కాదు. మీరు ఆల్రెడీ కనెక్ట్ అయ్యి ఉన్నారు కాబట్టే భూమి పైన భూమి ఆకర్షణ శక్తికి లోబడి జీవిస్తున్నారు. మీరు పుట్టినప్పుడే మీరు ఎన్ని శ్వాసలు తీసుకోవాలి అనేది లెక్క కట్టబడి ఉంటుంది. అది బొడ్డు ద్వారా జీవశక్తి లోపలికి ప్రవేశిస్తూనే ఉంటుంది. కడుపులో ఉన్నప్పుడు కూడా గర్భస్థ పిండానికి కూడా యూనివర్స్తో లింక్ ఉంటుంది. మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. కడుపులో ఉన్నటువంటి బిడ్డని గనక ఇప్పుడు స్క్రీన్స్ మీద చూపిస్తున్నారు కదా, చూసినట్లయితే కడుపులో ఉన్న బిడ్డ బొడ్డుకి ఇలా కనెక్ట్ అయి ఉంటుంది. దివ్యమైనటువంటి దృష్టితో చూసినట్లయితే, అంటే గురుకృప కలిగినటువంటి అంతశ్చక్షువులు, అంటే మనసులో అంటే ఆత్మకుండే చక్షువులతో కనుక చూసినట్లయితే ప్రాక్టీషనర్స్ నీలి రంగు కాంతులు వెదజల్లుతూ ఆ పైప్ ఏదైతే బొడ్డు వేరు ఉందో అంటే నరం ఉందో అది మెరుస్తూ కనపడుతుంది. ఆ మెరుస్తూ కనపడే ఆ బొడ్డు వేరు ఎక్కడ మదర్ తల్లి వేరు అంటారు చూడండి, ఈ బొడ్డు దగ్గర నుంచి ఆ శిశువుది తల్లి పేగుల్లో కనెక్ట్ అయి ఉంటుంది, తల్లి విశ్వానికి కనెక్ట్ అయి ఉంటుంది. అప్పుడు ఏమైనట్టు? You are already connected with universe. ఇప్పుడు మీరు చేయవలసిందల్లా ఈ వ్యవహారాన్ని పర్మనెంట్ చేసుకుంటారు కాబట్టి, అంటే జీవించున్న నాళ్ళు ఉంటుంది కాబట్టి, ఇంకా బెటర్ వేస్లో మనం ఎలా ఎక్స్ప్రెస్ చేసుకోవాలి వీటిని. లోపలున్న పంచమహాభూతాల తలక శక్తి మనకు తెలియంది కాదు. అందులో నీరు అన్నీ అన్నీ కూడా దేనికి కోపం వచ్చినా మనిషి డిస్ట్రక్షన్ వైపు వెళ్ళిపోతాడు. నీటికి కోపం వస్తే వరదల రూపంలోనూ ఉప్పెనల రూపంలోనూ ముంచేస్తుంది. గాలికి కోపం వస్తే హరికేన్లు టోర్నడోల రూపంలో తీసుకెళ్ళిపోతుంది. అట్లాగా పంచమహాభూతాలకి దేనికి కోపం వచ్చినా మనిషి ఎందుకు పనికిరాడు. ఎంత సైన్స్ పెరిగినప్పటికీ కూడా మనిషి పరమాణువులాగా నిలబడతాడు. ఆ డిస్ట్రక్షన్ వంక అలా చూస్తూ ఉంటాడు తప్పించి ఏమీ చేయలేడు. అటువంటి డిస్ట్రక్టివ్ పవర్ మనలో ఉంది.
అటువంటి డిస్ట్రక్టివ్ అంటే విధ్వంసకర శక్తి మనలో ఉంది. దాన్ని మంచి శక్తిగా ఎలా మార్చుకోవాలి? అగ్నిశక్తి, వాయుశక్తి, వాటర్ తాలూకా నీటి శక్తి, ఈ అన్ని ఐదు పవర్స్ మనలో ఉన్నాయి. ఈ ఐదు పవర్స్ ప్రతి మనిషిలోనూ ఉన్నాయి. ప్రతి మనిషి విశ్వానికి కనెక్ట్ అయి ఉన్నారు, ఆల్రెడీ కనెక్ట్ అయి ఉన్నారు. మీరు మీ కనెక్షన్ని పునరుద్ధరించుకోండి. మనం ఎలాగైతే సెల్ ఫోన్ని డెడ్ అయిపోయిన సెల్ ఫోన్ని మళ్ళీ ఎలాగైతే రీఛార్జ్ చేసుకుని ఎలాగైతే కనెక్షన్ మళ్ళీ కనెక్టివిటీ పెంచుకుంటామో, అట్లాగే యూనివర్స్తో సంబంధం ఉండి కూడా పునరుద్ధరించుకోకుండా ఆ లింక్ని వీక్ చేసుకుంటూ ఇలా రోగాల బారిన పడి మనలో ఉన్న శక్తిని విస్మరించి ప్రతి చిన్న విషయానికి రివర్స్ అవుతూ బాధలు పడుతూ ఆత్మహత్యలు చేసుకుంటూ యాక్సిడెంట్లకు గురవుతూ అప్పుల పాలు అవుతూ మనిషికి సంబంధించిన ఏ ఒక్క విషయాన్ని విస్మరించి మనిషిలో ఉండేటటువంటి పంచభూతాత్మక శక్తిని వదిలేసి మనం ఇంకేదో శక్తి గురించి ఆలోచిస్తుంటాం. అటువంటి శక్తిని మనం ఎలా కనుక్కోవాలి అనేది మనం గురు కృప వల్ల ఈరోజుకి ఈ విషయాలు చెప్పడానికి నాకు నా మాస్టర్ నుంచి నాకు అనుమతి దొరికింది. దొరకడం వల్ల నేను చెప్పగలుగుతున్నాను. Without permission I can't tell anything. ఏం చెప్పగలుగుతాను నేను? అందువలన మీలో ఉన్న శక్తిని మీరు తెలుసుకోండి. ఎలా తెలుసుకోవాలి అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. సో మీరు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఈ విషయాలు ఎవరు చెప్పరు మీకు, ఈ విషయాలు ఎవరు చెప్పరు. ప్రతి ఒక్కరూ మహాత్ములు కావాలి, ప్రతి ఒక్కరూ మహోన్నతులు కావాలి, ప్రతి ఒక్కరూ తమలో ఉన్న శక్తిని తెలుసుకుని శక్తివంతులు కావాలి. అది నా ఉద్దేశం, మన ఛానల్ ఉద్దేశం. అందువల్ల మీకు ఈ కార్యక్రమం ఎంతవరకు నచ్చింది అనేది మీరు నాకు చెప్పాలి. చెప్పాలి అని అంటే మీ లైక్స్ ద్వారాను మీ సబ్స్క్రిప్షన్స్ ద్వారాను చెప్పండి. ఇంకా ప్రత్యేకమైన అంశాలు ఉన్నాయంటే నా మెయిల్కి కనెక్ట్ అవ్వండి. తప్పకుండా నేను మెయిల్స్ చూసినప్పుడు చూస్తాను. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు రావాలి అని అంటే నేను రెడీగా ఉన్నాను, ప్లస్ మీరు కూడా రెడీగా ఉన్నారని నాకు తెలియజేస్తారని ఆశిస్తూ మరొక అపూర్వమైనటువంటి అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then bye.